గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని నాలుగవ వార్డు పదారవ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ పట్టణ అధ్యక్షులు ఈదుగాని శివులు అధ్యక్షతన ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీదకి ఎంపీ అభ్యర్థి నీలం మాదికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని ఏ ఇంటికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని రాబోయే ఎంపీ ఎన్నికల్లో నీలం మాది గెలుపు ఖాయమని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున మహిళలు తదితరులు పాల్గొన్నారు జిల్లా అధ్యక్షులు నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మదన్న గెలుపు కోసం నీలం మదన్నకు ఓటు ఓటు ప్రచారం కోసం ఈ వార్డులో ఇంటింటి ప్రచారం డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది అందులో భాగంగా మహిళలు మా అక్క చెల్లెళ్ళు మా తల్లులు అందరూ నీలం మదన్నకు ఓటేసి గెలిపిస్తామని రేవంతన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో మా మహిళలకు ఆసరగా ఉన్నాయని ఎంతో ఆశాజనకంగా ఉన్నాయని కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై ఎంతో మంది ఈరోజు నీల మదనకు మద్దతుగా మా అన్న మా అత్త చెల్లెలందరూ నీల మదన్న గెలుపు కోసం మద్దతుగా ఇంటిని ప్రచారం చేస్తూ వారు వారికి వారు స్వతంత్రంగా బయటకొచ్చి వారికి వారు నీల మదనకు మద్దతుగా కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ నీళ్ళ మదనను లక్ష మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా మహిళలందరూ కలిసిగట్టుగా ఈరోజు ఇంటిని ప్రచారం చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ చూసినట్లయితే గత ఇప్పుడు గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ పది సంవత్సరాల కాలంలో వారి యొక్క ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో కనిపిస్తుంది స్పష్టంగా వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ వాళ్ళు చేసినటువంటి ఎలాంటి ఒక ప్రజలకు బెనిఫిట్ లేకుండా బీజేపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధర లేని నిత్యవసర వస్తువులేని వాటన్నిటి ధరలు పెంచి వాళ్ళ నడ్డి విరిచినందున వారి రోజు తీవ్ర వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి మద్దతు గెలుపుతూ మాతో ప్రచారంలో పాల్గొంటామని వారికి వారు స్వచ్ఛందంగా వచ్చి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది కుణకుంట నర్సారెడ్డి గారి ఆదేశాలతో కుణకుంట నర్సన్న గారి సారథ్యంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తి బలోపేతంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది నీలం మదన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ నడుం కట్టి నీలం మదన్నకు జంటగా నడుస్తున్నారు నీలం మదన్న లక్ష మెజారిటీతో గెలవడం ఖాయం ఈ నీలం మదన్న